సమాజ్ న్యూస్. నా పేరు రాజమౌళి తిరుమల్ మహారాజ్. ఈరోజు పార్లమెంటు ఎన్నికల ఫలితాలు అనౌన్స్మెంట్ చాలా మనకు ఛానల్స్, ప్రభుత్వ ఛానల్ కానీ ప్రైవేట్ ఛానల్లో కొంత రిజల్ట్ మేరకు చెప్తా ఉన్నారు. సో ఎంతమందికి ఏంది? సో మనం ధర్మ సమాజ్ న్యూస్ నుంచి మనం కొంత సమాచారం మన యొక్క సబ్స్క్రైబర్లకు, ప్రతి ఒక్క సబ్స్క్రైబర్ కూడా తెలియజేస్తున్నాం. So do subscribe and like and share. BJP నుంచి మనకు డికే అరుణారెడ్డి వీళ్ళకు టోటల్ రెండో రౌండ్లో మనకు భారీ మెజార్టీ రావడం జరిగింది. వీళ్ళకు బీజేపీ కావచ్చు మరియు ఇతర పార్టీలు కూడా కొనసాగుతున్నాయి. కాబట్టి ధర్మ సమాజ్ న్యూస్ ద్వారా చెప్పేది ఏంటంటే 90% 93% ఉన్న బీసీ, ఎస్సీ, ఎస్టీ ప్రజలు అనేవాళ్ళు ఇక్కడ ఈ ఎన్నికల యుద్ధం పండగ అనేది ఓన్లీ బీసీ అగ్రవర్ణ నాయకులకు మాత్రమే ఈ ఫలితాలు వెల్లడిస్తున్న ప్రతి ఒక్క సామాన్య మానవులు తెలుసుకోవాల్సిన విషయం. కాబట్టి ఇది మనకు ఘన విజయం అనేది కాదు. కాబట్టి చెల్ల వంశీధర్ రెడ్డికేమో సో సెకండ్ రౌండ్లో సెకండ్ వ్యక్తిగా మన కాంగ్రెస్ నుంచి మొదటి రౌండ్లో 28,029. సో ఇలా మెజారిటీ అనేది ఇంకా మనకు టోటల్ అనౌన్స్మెంట్ రాలేదు. అంటే మొదటి రౌండ్లో 1196 రావడం జరిగింది. అలాగే ఇంకా సెకండ్ రౌండ్లో కొనసాగించారు. ఇంకా మనకు మూడో రౌండ్ రిజల్ట్ ఇంకా పోలింగ్లో రాలేదు. సో ఈ మూడో రౌండ్ కూడా మనకు టోటల్గా ఈ రౌండ్స్ మొదటి రౌండ్, సెకండ్ రౌండ్, తర్వాత ఫైనల్ రౌండింగ్ ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ కూడా అనౌన్స్మెంట్ అయిన తర్వాత మనకు కొంత మెజారిటీ అనేది తెలుస్తుంది. కాబట్టి ఇప్పుడు ప్రస్తుతం ఉన్న 72 కొడంగల్ మరియు బీజేపీ అరుణారెడ్డి మరియు మొదటి ఆధిక్యం చూపించడం జరుగుతుంది. అలాగే సెకండ్ ఆతిథ్యం మనకు సెకండ్ రౌండ్ ఆధిక్యంలో ఉన్నారు. మరి అలా ఇతర మూడో రౌండ్లో అయితే మరి తర్వాత మనకు ధర్మ సమాజ్ పార్టీ నుంచి గట్లవెల్లి రాకేష్ 1814 మెజార్టీ చూపిస్తుంది. టోటల్ ఇంకా అనౌన్స్మెంట్, ఇంకా మనకు రిజల్ట్ చాలా ఉన్నది. సో ఇంకా అలాగే ఇంకా మనకు రిజల్ట్ అనేది ఇంకా చాలా ఉన్నది. కాబట్టి ఈ ఎన్నికల యుద్ధం అనేది మరి తెలంగాణ గడ్డ మీద మరి ధనికులకు, పేదలకు మరియు మధ్యలో జరుగుతున్న ఈ యొక్క డబ్బులు వెచ్చించి ఎన్నో పార్టీలు. సో ప్రజాస్వామ్యంలో ప్రతి పౌరునికి ఇంకా తెలియలేని విషయం అండ్ తెలుసుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. కాబట్టి మరి 90% ఉన్న బీసీ, ఎస్సీ, ఎస్టీ ప్రజలు మరియు రాజకీయ యుద్ధ రంగంలోకి మరి ఈ రిజల్ట్ చూసైనా మరి రాజకీయ యుద్ధ రంగంలోకి ప్రవేశిస్తారని మన యొక్క ధర్మ సమాజ్ న్యూస్ తెలియజేస్తుంది.
మున్ముందు కూడా మరియు ఇప్పుడు గ్రామ సర్పంచ్ ఎలక్షన్లో మరియు జెడ్పీటీసీ ఎలక్షన్లలో మరి సత్తా చాటుకోవాల్సిన విషయం ఎంతైనా ఉంది. ధర్మ సమాజ్ న్యూస్ మరియు ధర్మ సమాజ్ మరి 90% శాతం ఉన్న బీసీ, ఎస్సీ, ఎస్టీ ప్రజల కోసం బాగా పనిచేస్తూ ఉంది. So do subscribe everyone, like and share. Thank you. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you. ఇక్కడ మిద్దె హనుమంతు యాదవ్ మనకు కామెంట్ చేయాలని, అక్కడ మీ యొక్క నియోజకవర్గాల్లో ఎలా ఉన్న ఏ విధంగా మెజారిటీ కనిపిస్తూ ఉంది? సో ఇక్కడ మీకు మీ యొక్క ఏరియాలో కానీ మీ నియోజకవర్గంలో మీ పార్లమెంటరీ ఎన్నికల్లో మీ యొక్క వ్యక్తి మీకోసం సరైన విధంగా పనిచేస్తూ ఉన్నాడా, మరి పనిచేస్తలేరా అనేదాన్ని మరి క్వశ్చనింగ్ చేయాలంటే ఓటర్కు ఉన్న వాల్యూ అన్నమాట. ప్రతి ఒక్క విషయాన్ని అడిగే శక్తి బలమైన అపకంగా అతిపెద్ద సమరం అంటే భారతదేశ పార్లమెంటరీ ఎన్నికల కాబట్టి అత్యధికంగా జనాభా కలిగి ఉన్న మన ప్రపంచంలో అత్యధికంగా జనాభా కలిగి ఉన్న భారతదేశమే మరియు అత్యధికంగా యూత్ కలిగి ఉన్న దేశం అని చెప్పవచ్చు. కాబట్టి ఇప్పటికైనా యువకులు మరి ఈ రాజకీయ ప్రవేశంలోకి వచ్చినప్పుడు ఈ యొక్క ప్రతి ఒక్క సమస్యలు అనేవి తీరిపోతాయి. బీసీ, ఎస్సీ, ఎస్టీ ప్రజల యొక్క సమస్యలన్నీ కూడా ప్రతి ఒక్కటి కూడా ఇతర అగ్రవర్ణ నాయకులకు మీరు అడగవలసిన పని లేదు. మీరే ఈ పార్లమెంటరీ వరకు కూడా మీరు పోటీ చేసినప్పుడే ఈ యొక్క మన బ్రతుకులు, మన యొక్క పరిస్థితి. కాబట్టి ఇప్పటి నుంచైనా మన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా అందరూ ఎన్నికల్లో పోటీ చేయాలి. ప్రతి ఎన్నిక గ్రామ స్థాయి నుంచి అన్ని కూడా చెప్పి ప్రతి ఒక్కరు కూడా ఫ్యామిలీ మరియు ఇతర ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు తప్పకుండా మర్చిపోకండి. Thank you. జై భీమ్.